హాయ్ ఫ్రెండ్స్, Quizy Beeకి స్వాగతం. ఈరోజు వీడియోలో కూడా మీకోసం కొన్ని ఆసక్తికరమైన పొడుపు కథలు తీసుకొచ్చాము. వీడియోలోకి వెళ్లే ముందు మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. కత్తులు లేని భీకర యుద్ధం, గెలుపు ఓటమి చెరిసగం. ఇంతకీ ఆ యుద్ధం ఏమిటి? చదరంగం. చరచర పాకుతుంది, పాము కాదు, అదేమిటి? రైలు. పైనొక పలక, కిందొక పలక, పలకల నడుమ మెలికల పాము, ఏమిటది? నాలుక. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికొచ్చింది, మహాలక్ష్మిలాగుంది, ఏమిటది? గడప. ఇష్టంగా తెచ్చుకుంటారు, చంపి ఏడుస్తారు, నేనెవరిని? ఉల్లిపాయ. ముగ్గురన్నదమ్ములు రాత్రింబవళ్ళు నడుస్తూనే ఉంటారు. ఎవరు వారు? గడియారం ముళ్ళు. ఆకు వక్క లేని నోరు ఎర్రన, నీరు నారు లేని చేను పచ్చన, ఏమిటది? రామచిలుక. మేసేది కాసింత మేత, కూసేది కొండంత కూత, అదేమిటి? తుపాకీ. ఒక కన్ను కలది కాకి కాదు, ఒక కన్నం ఉంది పుట్ట కాదు, ఏమిటది? సూది. ఆకులు లేవు, నీరు తాగదు, నేలను పాకదు, ఏమిటా తీగ?
కరెంటు తీగ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Quizy Bee.